Hello viewers, welcome to ANR News Updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. ఒకసారి ఈ వీడియో చూద్దాం మనం.
ప్రెస్ మీట్ పెడితే కూడా గుర్తింపు పొందిన జర్నలిస్టుల కుర్చీ దొరకదు. వాడు యూట్యూబ్ అంటాడు, వాడు ఆ ట్యూబ్ అంటాడు, వాడు ఈ ట్యూబ్ అంటాడు, వాడు వచ్చి మొదటి సీట్లలో కూర్చుంటాడు. వాళ్ళు ఏం అడుగుతారో వాళ్ళకి మేము ఏం చెప్పాలో మాకు అర్థం కాదు. ఇది మాకే కాదు మీకు కూడా. నాకు తెలిసి ఒకప్పుడు నేను చాలా మంది జర్నలిస్ట్ మిత్రులు నాకు ఉన్నారు. సీనియర్ జర్నలిస్ట్ రాగానే లేచి కూర్చుంచి వీళ్ళు వెనక్కి పోయి కూర్చునేటోళ్ళు. మేము పత్రికా సమావేశం పెడితే కూడా ఒకవేళ డెస్క్ ఇన్ఛార్జ్లు లేకపోతే మీ దాంట్లో
KCR గారు మీకంటే చాలా సీనియర్ కదా, అసెంబ్లీలకి KCR గారు రాగానే మరి మీ కుర్చీ ఆయనకి ఇస్తారా? ఆ గౌరవం ఇస్తారా? మీరు సీనియర్ కదా, మరి ఆయన సీనియర్ నాయకుడు కదా, రాజకీయ నాయకుడు కదా, మీ గురువు లాంటి వాడు కదా, మీరు కూడా ఆయన పార్టీలో గతంలో పనిచేసారు కదా, మీ సీనియరే కదా, ఇస్తారా మీరు? గుర్తింపు పొందినటువంటి జర్నలిస్టులకు అవకాశం లేకుండా యూట్యూబ్ జర్నలిస్టులు అందరూ వచ్చి పత్రికా సమావేశాలలో, ముఖ్యమంత్రి సమావేశాలలో కూర్చొని మాట్లాడుతున్నారు అని చెప్పనంటే, ఇదే గుర్తింపు పొందినటువంటి మీడియా, ఇదే ప్రధాన మీడియా మీరు అధికారంలో లేనప్పుడు, అసలు CONGRESS పార్టీ అధికారంలోకి వస్తున్నటువంటి ఊహాగానాలు కూడా లేనటువంటి సందర్భంలో KCR అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ఎప్పుడన్నా ఎండగట్టిందా? CONGRESS పార్టీ గురించి మాట్లాడిందా? రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడిందా? రేవంత్ రెడ్డి గారు ఎక్కడెక్కడ సభలు పెడుతున్నాడు, ఎక్కడెక్కడ ఏం మాట్లాడుతున్నాడు అన్నటువంటి విషయాన్ని ప్రజలకు చేరవేసే ప్రయత్నం చేసిందా? KCR ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి దురాఘాతాలని, KCR కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, చేస్తున్నటువంటి అక్రమాల గురించి కానీ ఎప్పుడైనా ప్రధాన మీడియా అటెన్షన్ ఇచ్చిందా? ఎవరైనా మాట్లాడిరా? అది గుర్తింపు పొందినటువంటి జర్నలిస్టులు మాట్లాడిరా? KCR ప్రెస్ మీట్ పెడితే అదొక జబర్దస్త్ షో అయిపోయినటువంటి మాట వాస్తవం కాదా? జర్నలిస్టులు పోయి అక్కడ చాయ్ బిస్కెట్ దాక్కుండా KCR జోకులు వేస్తే నవ్వుకుంటా కూర్చొని ఆయన దగ్గర నుంచి ఏదైనా మాట్లాడానంటే అవకాశం లేకుండా KCR మీరు ప్రశ్నలు అడగద్దు, నేనే సమాధానాలు చెప్తా అని చెప్పి ప్రశ్న సమాధానం రెండు ఆయనే చెప్పి ఇంకా వాళ్ళ మీద సెటైర్లు వేసి కోపానికి వచ్చి రకరకాలుగా మాట్లాడినటువంటి వ్యవస్థ మనం చూడలేదా? KCR ప్రెస్ మీట్ ఏ విధంగా ఉండేదో మనం చూడలేదా? వీటన్నిటిని కాదని ప్రజల్లోపట అత్యంత ఆదరణ పొందినటువంటి సోషల్ మీడియాను వేదికగా చేసుకొని కొంతమంది జర్నలిస్టులు ఒక పోరాటం చేసిరు. ప్రజల దగ్గరికి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల్ని, అక్రమాల్ని పూర్తిగా ప్రజల వద్దకు తీసుకువెళ్ళే ప్రయత్నం చేసిండ్రు అనడం అనేది వాస్తవం కాదా? మీరే చూసిరు కదా, జర్నలిస్ట్ రఘు కావచ్చు, TEENMAR MALLANNA కావచ్చు, వీళ్ళందరూ కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ప్రతి క్షణము కూడా KCR అనుసరించినటువంటి విధానాల్ని ఎండగడుతూ రాలేదా TELANGANA ప్రభుత్వంలో? గతంలో వాళ్ళందరూ భయపడ్డరా? వాళ్ళ వల్ల కాదా ఈరోజు మీకు అధికార పీఠం దక్కింది? వాళ్ళు చేసినటువంటి పోరాటం కాదా, కృషి కాదా? TEENMAR MALLANNA KCR కు వ్యతిరేకంగా మాట్లాడితే బెయిల్ రాకుండా కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు, 72 కేసులు పెట్టలేదా? ఆ మాట వాస్తవం కాదా? 6 నెలలు 7 నెలలు మల్లన్నను జైల్లో ఉంచలేదా? అది వాస్తవం కాదా?
జర్నలిస్టు రఘుని ఏ విధంగా అరెస్ట్ చేసిరో మనం చూడలేదా? అది వాస్తవం కాదా? యూట్యూబులు ఆ ట్యూబులు యూట్యూబులు పెట్టుకొని వస్తారు అని చెప్పనంటే యూట్యూబులు చేయబట్టే, యూట్యూబ్ జర్నలిస్టులు చేయబట్టే, వాళ్ళ జర్నలిజం చేయబట్టే కదా ఈరోజు మీరు అధికార పీఠం ఎక్కి కూర్చున్నది. దాన్ని మర్చిపోతారా? యూట్యూబ్లో ఎంత చెత్త ఉందో అంత నిజం కూడా ఉంది, అంత సత్యం కూడా ఉంది, అంత సత్తువ కూడా ఉన్నది, ప్రభుత్వాన్ని దించగలిగేటటువంటి సత్తా కూడా ఉన్నది. జర్నలిజం అంటే ప్రతి ఒక్కరిది ఓరల్ జర్నలిజం కూడా ఉంటుంది. ప్రతి పౌరుడు కూడా జర్నలిస్ట్ అవుతాడు, ప్రతి పౌరుడు కూడా పోలీస్ అవుతాడు. భారత రాజ్యాంగం చెప్తుంది కదా మనకు, మనం మాట్లాడుకుంటాం కదా చిన్నప్పుడు చదువుకున్నప్పుడు మనం కూడా ప్రతి ఒక్కడు కూడా, ప్రతి పౌరుడు కూడా ఒక యూనిఫామ్ లేనటువంటి పోలీసే అని చెప్పని అంటారు కదా. ప్రతి పౌరునికి బాధ్యత ఉంటుంది కదా. ఆ బాధ్యతతోటి జర్నలిజం అంటే ఏమిటి? ప్రజలకు, వ్యవస్థకు, ప్రభుత్వ వ్యవస్థకు వారధిగా పనిచేస్తూ ప్రజా వ్యతిరేక విధానాలను ప్రభుత్వాలు అనుసరిస్తే వాటిని వ్యతిరేకించడమే కదా మీడియా పని. మరి ఆ మీడియా ఏం చేస్తే ఈరోజు మీరు అధికారంలోకి వచ్చిందో ఆ వాస్తవాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి ముఖ్యమంత్రి గారు. ఈరోజు కేవలం ఒడి చేరేదాకా ఓడమల్లన్న, ఒడి చేరినాక బోడమల్లన్న అన్నట్టు కరెక్ట్ తీన్మార్ మల్లన్నకే సూట్ అయ్యేటట్టు ఆ శాస్త్రం కూడా ఉన్నది. నిజంగా తీన్మార్ మల్లన్నను మీరు దృష్టిలో పెట్టుకొని అన్నటువంటి మాట వాస్తవం అన్నటువంటి విషయం ప్రజలకు అర్థం అవుతా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు బీసీ కమిషన్ కావచ్చు, లేకపోతే బీసీ యొక్క కులగణన కావచ్చు, ఆ విషయంలో కాస్త తీన్మార్ మల్లన్న మీకు వ్యతిరేకంగా మాట్లాడడం కావచ్చు, ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించడం కావచ్చు, మేము ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే మా తప్పవుతుంది అన్నటువంటి మాటలు మాట్లాడటం వల్ల, సరే ఆయనకు వ్యక్తిగత ఎజెండా ఉంటే ఉండొచ్చు, రాజకీయ ఎజెండా ఉంటే ఉండొచ్చు, రకరకాలుగా ఆయన యొక్క విషయం అనేది కొంతమందికి ఊసరవెల్లిలాగా కనిపించవచ్చు. ఆయన మీద విమర్శ ఉన్నది, అదేవిధంగా ఒక మంచి అభిప్రాయం కూడా ఉన్నది. కాబట్టి జర్నలిజం ఏం చేయనో అది చేస్తేనే ఈరోజు మీరు అధికార పీఠం ఎక్కిండ్రు కాబట్టి ఆ విషయాన్ని మర్చిపోవద్దు. ఏ జర్నలిస్ట్ అయినా జర్నలిస్టే కాబట్టి సీనియర్ జర్నలిస్టులకు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు గౌరవం ఇస్తూ ఉన్నారు, వాళ్ళ నుంచి నేర్చుకుంటూ ఉన్నారు, వాళ్ళను గురువులుగా భావిస్తూ ఉన్నారు. కాబట్టి మీరు కేవలం మీ లోపల ఉన్నటువంటి వ్యక్తిగత భావాన్ని, మీ లోపల ఉన్నటువంటి అభిప్రాయాన్ని బయట పెట్టడానికి సీనియర్ జూనియర్ అనుకుంటూ మాట్లాడడం సరికాదు. కేవలం యూట్యూబ్లో, సోషల్ మీడియాలో, ట్విట్టర్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, రకరకాల వేదికల మీద ప్రభుత్వ వ్యతిరేక విధానాల్ని ప్రజల వద్దకు తీసుకువెళ్ళే ప్రయత్నం జర్నలిస్టులు చేసిరు కాబట్టే ఈరోజు మీరు అధికారంలో ఉన్నారు అన్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. చూస్తూనే ఉండండి ANR News Updates, ప్రతిక్షణం ప్రజాపక్షం. Thank you.